హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనది రాజమండ్రి దగ్గర రాజానగరం మండలం కలవచర్ల. ముఖ్యంగా వీడియో చేయడానికి కారణం ఏంటంటే అండి, మనకి Kranthi Farms అనే ఛానల్ స్ట్రైక్ పడ్డదండి. దానివల్ల మనం స్పేర్ కింద ఉంచుకున్న చిన్న ఛానల్లో పెట్టడం జరుగుతుంది. అయితే ఈ ఈ ఛానల్ మీరు మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుచున్నాం. అలాగే ఇటు ఫైట్లో వచ్చేసరికి నేను మీరు వాట్సాప్లో హాయ్ అని పెడితే నేను మీకు ఫైట్లు సెండ్ చేస్తానండి. ఫైట్లు బాగుంటే తీసుకోండి, లేదంటే వదిలేసేయండి. ఎందుకంటే మనది రీసేల్ కదా, వచ్చిన వెంటనే ఫైట్లు పెడతాం. అవి నప్పిన వాళ్ళు తీసుకోండి. అలాగే మనకి త్రీ థౌజండ్ నుంచి సిక్స్ థౌజండ్ వరకు మన వీడియోలు కంటిన్యూ వస్తాయి కాబట్టి ఆ మన పాత channel Kranthi Farms block block బ్లాక్లో పడ్డది కాబట్టి కొత్తగా ఉన్నవాళ్ళు ఇప్పుడు నేను ఏదైతే పెట్టానో ఆ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు మళ్ళీ వీడియోస్ మామూలుగా ప్లెయిన్గా ఎప్పటిలా వస్తాయి. మనది పాతది పదకొండు వేల మంది సబ్స్క్రైబర్స్ ఉంటారండి. అది సడన్గా చిన్న పొరపాటు వల్ల ఆగింది, దాన్ని మనం రెక్టిఫై చేస్తున్నాం అనమాట. ఓకే అండి. అలాగే ఇందులో ట్రాన్స్పోర్ట్ ఛార్జీ మూడు వందల నుంచి ఐదు వందల వరకు ఉంటుందండి.